అంతర్గాం మండల కేంద్రం మురుమూరు గ్రామంలో మోడల్ అంగన్వాడీ కేంద్రంలో పిల్లలకు అక్షరాభ్యాసం, 8 గర్భిణీ స్త్రీలకు శ్రీమంతం నిర్వహించారు. సిడిపిఓ స్వరూపారాణి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో PD Rafiq Khan, MPDO Mohammed Abdul Aleem, teacher Pendyala Vimala తమ సొంత డబ్బులతో 30 మంది ప్రీ స్కూల్ పిల్లలకు యూనిఫామ్లు, పలకలు తెచ్చి అక్షరాభ్యాసం, గర్భిణీ స్త్రీలకు చీర, గాజులు, పసుపు, కుంకుమ, పండ్లు, పూలు పెట్టి శ్రీమంతం టీచర్ పెండ్యాల విమల తమ స్వంత డబ్బులతో కార్యక్రమం నిర్వహించారు. ముగ్గురు 6 నెలలు నిండిన పిల్లలకు అన్నప్రాసన చేశారు. ఈ సందర్భంగా పీడీ మాట్లాడుతూ అందరూ అంగన్వాడీ కేంద్రాల ద్వారా అందే సదుపాయాలను వినియోగించుకోవాలని, ఆరోగ్యకరమైన జీవితాన్ని అనుభవించాలన్నారు. ఈ సందర్భంగా పిల్లలకు యూనిఫామ్లు అందజేశారు.
ఈరోజు అంతర్గాం మండల్ ముర్మూరు అంగన్వాడీ కేంద్రంలో మరి అక్షరాభ్యాసంను శ్రీమంతం కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ భాగంలో మరి మండల ఎంపీడీఓ గారు, తర్వాత మా సిడిపిఓ గారు, సూపర్వైజర్ గారు, టీచర్లు, ఆశా వర్కర్ అందరూ కూడా ఇక్కడ ఈరోజు ఈ ఏర్పాటు చేసిన కార్యక్రమంలో హాజరైనారు. మరి గర్భిణులు ఎవరైతే ఉన్నారో బాలింతలో కూడా పిల్లలు కూడా ఒకటే నేను చెప్పేది, మా అంగన్వాడీ కేంద్రం రావాలి, పౌష్టికాహారం తీసుకోవాలి, మంచి ఆరోగ్యంగా ఉండాలి. మీరు ఆరోగ్యంగా ఉంటేనే పుట్టబోయే బిడ్డ కూడా మంచి ఆరోగ్యంగా పుడతాడు. మరి ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి అందరూ కూడా ఈ మా అంగన్వాడీ కేంద్రంలో ఉన్న పౌష్టికాహారాన్ని తీసుకొని అందరూ కూడా స్వీకరించాలని చెప్పి తెలియజేస్తున్నాను.
సార్, యూనిఫామ్
ఈ అంగన్వాడీ కేంద్రంలో మరి మా టీచర్ విమలమ్మ మరి ఇక్కడ వచ్చే పిల్లలకు యూనిఫామ్ కూడా ఇవ్వడం జరిగింది. మరి ప్రభుత్వం నుండి కూడా మేము యూనిఫామ్లు కూడా ప్రభుత్వం ఆల్రెడీ ఇచ్చింది. మరి అది అన్నీ కూడా ఇప్పుడు స్టిచ్చింగ్ చేయడం జరుగుతుంది. వెంటనే మరి మా డైరెక్టర్ గారి, సెక్రటరీ మేడం ఆదేశాల మేరకు మరి అవి కూడా అన్నీ కూడా పుస్తకాలు టీచర్లకు ఇవ్వడం జరుగుతుంది. అదే యూనిఫామ్లు కూడా అన్ని అంగన్వాడీ కేంద్రాల్లో పంచడం జరుగుతుంది.
ఈ కార్యక్రమంలో సూపర్వైజర్ అంజలి, కార్యదర్శి శంకర్, అంగన్వాడీ టీచర్ పెండ్యాల విమల, ఆశా వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.